ఈ మూడింటిని త్రికోణమితి సర్వసమీకరణాలు అని అంటాము. ఇవి చాలా ముఖ్యమైన సూత్రాలు. వీటిని గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. ఇప్పుడు ఈ త్రికోణమితి సర్వసమీకరణాలని ఉపయోగించి కొన్ని లెక్కలను చేద్దాం. ప్రశ్న: cot theta plus tan theta is equal to secant theta into cosecant theta అని నిరూపించండి. ముందుగా ఎల్హెచ్ఎస్ను తీసుకుందాం. Cot theta plus tan theta is equal to cot తీటాని ఎలా రాయొచ్చు? Cos theta by sine theta అని రాస్తున్నాను. ప్లస్ టాన్ తీటాని ఎలా రాయొచ్చు? Sine theta by cos theta అని రాస్తాను. ఈ రెండిటికి ఎల్సిఎం తీసుకుందాం. అప్పుడు డినామినేటర్లో sine theta into cos theta వస్తుంది. ఇప్పుడు న్యూమరేటర్లో ఏం వస్తుంది? Cos theta into cos theta అంటే cos square theta plus sine theta into sine theta అంటే సైన్ స్క్వేర్ తీటా వస్తుంది. కానీ cos square theta plus sine square theta is equal to one అనే త్రికోణమితి సర్వసమీకరణం తెలుసు కదా, దాన్ని ఇక్కడ వాడదాం. అంటే మనకి one by sine theta into cos theta వచ్చింది. దీన్ని one by sine theta into one by cos తీటాగా రాద్దాం. వన్ బై సైన్ తీటా ఏమవుతుంది? కొసికెంట్ తీటా కదా. అలాగే వన్ బై కాస్ తీటా విలువ సీకెంట్ తీటాకి సమానం. కాబట్టి మనకి cosecant theta into secant theta వచ్చింది. కొసికెంట్ తీటా ఇంటూ సీకెంట్ తీటాని secant theta into cosecant theta అని రాయొచ్చు కదా. కాబట్టి మనకి ప్రశ్నలో అడిగింది వచ్చేసింది కదా. అంటే cot theta plus tan theta is equal to secant theta into cosecant theta అని వచ్చింది. ఇప్పుడు ఇంకో ప్రశ్నను చూద్దాం. Under root of one plus cos theta divided by one minus cos theta is equal to cosecant theta plus cot theta అని నిరూపించండి. ఇది మనకిచ్చిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ఈ లెక్కలోని ఎల్హెచ్ఎస్ని చూడండి. Under root of one plus cos theta divided by one minus cos theta. దీన్ని అకరణీయం చేసినట్లయితే ఈ స్క్వేర్ రూట్ పోతుంది కదా. అప్పుడు లెక్కను చేయటం చాలా సులువు అవుతుంది. Under root of one plus cos theta by one minus cos theta into under root of one plus cos theta divided by under root of one plus cos theta. న్యూమరేటర్లో root of one plus cos theta రెండు సార్లు ఉంది కదా, కాబట్టి one plus cos theta whole square అని రాయొచ్చు. Divided by one minus cos theta into one plus cos theta. ఇది A minus B into A plus B ఫామ్లో ఉంది కాబట్టి A square minus B square అంటే one square minus cos square theta వస్తుంది. సరే, one minus cos square theta దేనికి సమానం? One minus cos square theta is equal to sine square theta. కాబట్టి ఇక్కడ one minus cos square theta బదులు సైన్ స్క్వేర్ తీటా రాసుకుందాం. అప్పుడు మనకి under root of one plus cos theta whole square divided by sine square వస్తుంది. స్క్వేర్లని రూట్ని క్యాన్సిల్ చేసినట్లయితే మనకి one plus cos theta by sine theta వస్తుంది. దీన్నే one by sine theta plus cos theta by sine తీటాగా రాయొచ్చు కదా. వన్ బై సైన్ తీటా విలువ ఎంత? అది కొసికెంట్ తీటా అవుతుంది. అలాగే cos theta by sine theta cot తీటాకి సమానం కాబట్టి ఇది cosecant theta plus cot theta వచ్చింది. ఇదే మనకి కావలసిన జవాబు. వచ్చే వీడియోలో మరిన్ని లెక్కల్ని చేద్దాం.